ఈరోజు మనం బౌద్ధ ధర్మంలోని సంఖార అనే కాన్సెప్ట్ గురించి క్లుప్తంగా చూద్దాం. అసలు సంఖార అంటే ఏంటి? చూడండి, ఈ పాలీ పదానికి చాలా లోతైన అర్థాలున్నాయండి. ఇది మన చర్యల్ని ఎలా నడిపిస్తుంది, ఇంకా మన రియాలిటీని ఎలా నిర్మిస్తుందో వివరిస్తోంది. ఇందులో మనం తెలుసుకోవాల్సినవి రెండే రెండు ముఖ్యమైన విషయాలు. మొదటిది, సంఖారాలు అంటే మన చర్యలు లేదా మన సంసిద్ధతలు. ఇవి మూడు రకాలుగా ఉంటాయి. కాయ అంటే శారీరకం, వచి అంటే మాట, చిత్త అంటే మనసు. ధ్యానంలో వీటిని శాంతపర్చడం చాలా ముఖ్యం. ఉదాహరణకు, ధ్యానంలో మనసులో లోపలికి బయటికి అని అనుకుంటాం కదా, దాన్ని నోటింగ్ అంటారు. అది ఒక వచీ సంఖారం. ఇది సైకిల్ నేర్చుకునేటప్పుడు వాడే ట్రైనింగ్ వీల్స్ లాంటిదన్నమాట. మొదట్లో మనసును నిలపడానికి హెల్ప్ చేస్తుంది, కానీ ఏకాగ్రత పెరిగాక దాన్ని వదిలేయాలి. ఇక రెండో విషయానికొస్తే, సంఖారాలు అంటే మన ఎంపికలు. ఇక్కడే అసలు విషయముంది. ఒకసారి బఫే విందును ఊహించుకోండి. అక్కడ వందల వంటకాలుంటాయి, కాని మనం కొన్ని మాత్రమే ఎంచుకోగలం. సరిగ్గా అలాగే మన ఆరు ఇంద్రియాలకు ప్రతిక్షణం ఎన్నో విషయాలు అందుబాటులో ఉంటాయి. కాని మన పాత అలవాట్లు, మన ఇష్టాల వల్ల మన సంఖారాలు కొన్నిటిని మాత్రమే సెలెక్ట్ చేస్తాయి. అంటే మనం ఒక అనుభవాన్ని ఎంచుకున్నప్పుడు తెలియకుండానే మిగతా ఐదింటిని ఆ క్షణంలో వద్దనుకుంటున్నాం. సో మనం చూసే ఈ ప్రపంచం బయట ఎక్కడో రెడీగా ఉన్నది కాదు. మన సంఖారాలు చేసే ఎంపికల వల్లే ప్రతి క్షణం దాన్ని మనమే క్రియేట్ చేసుకుంటున్నాం.